నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ Astrology అనుపమ గారు. అనుపమ గారు, hearty welcome to our channel.
నమస్తే మా.
Madam, first thing, మేము చాలా హాట్ టాపిక్ తో మేము ముందుకు వచ్చాము ఇవాళ.
ఓకే.
ఎందుకంటే ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని, ఫస్ట్ థింగ్ ఓన్లీ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ టాపిక్ తీసుకొచ్చాము. అదేంటంటే, మనం ఎవరినైనా చూడండి, ఇద్దరు కపుల్స్ అంటే ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్ కలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఒకళ్ళు వస్తున్నారు, జెంట్ అవ్వచ్చు, లేడీ అవ్వచ్చు. సో ఏమవుతుందంటే వాళ్ళ వల్ల రిలేషన్స్ డిస్టర్బ్ అవ్వడం, వాళ్ళ వల్ల మ్యారీడ్ అయిన కపుల్స్ కూడా విడిపోవడం, లేదా లవ్ లో ఉండి నార్మల్ గా పెళ్లి చేసుకుందాం అన్న వాళ్ళు కూడా విడిపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అసలు జ్యోతిష్యంలో ఇలాంటి గ్రహాల కలయిక జరగడం వల్లే ఇవి అవుతున్నాయా, లేకపోతే వీళ్ళంతటి వీళ్ళు ఊహించుకుని చేస్తున్నారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ ఏంటంటే, ఎవరైనా చూడండి, మాకు ఇంకెవరో కావాలి, ఉన్న వైఫ్ తో అవ్వచ్చు, ఉన్న హస్బెండ్ తో అవ్వచ్చు, వాళ్ళతో వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఇంకెవరో కావాలి.
అవును
మా తమ్నెల్స్ కూడా చూస్తూ ఉంటారు మీరు, ఇంకెవరో వస్తున్నారంటేనే వ్యూస్ అంత రేంజ్ లో వెళ్తున్నాయి, లేకపోతే వెళ్ళట్లేదు.
అవును. ఓకే.
ఎందుకు ఆడియన్స్ ఇక్కడే ఆగిపోయారు? అసలు ఎలాంటి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా జరుగుతుంది అనేది ఒకసారి వివరించండి.
ఓకే, యాక్చువల్లీ ఇది మీరు అన్నట్టు చాలా బర్నింగ్ టాపిక్. నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్ లో కూడా ఒక 95% కన్సల్టేషన్స్ అన్ని కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్ లోకి రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం. అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
ఓకే.
అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్ గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
అవును. ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక 70 to 80% మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక 100 సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును అవును, అస్సలు లేదు. అవును.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే, చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్కి ఎలా వచ్చేసారంటే, ఇంకా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్యాపీగా ఉండాలి. అవును అవును, ఫోకస్ అవును, భర్తని కానివ్వండి. అవును, ఓకే
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఇమోషనల్ గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఓకే, అవును,
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది first of all.
okay,
And కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్ గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము, అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆ ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్ లోకి కూడా వచ్చేసారనమాట.
అవును, చాలు, అవును అవును,
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్ గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును,
అసలు ఒక సనాతన ధర్మంలో విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్ గా మనం చూసుకుంటే.
ఓకే.
కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ
నేను ఎందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి? అవును,
అదొకటి. ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్ లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్ కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం, వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు, ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసి అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును, ఇంకా అలసు, అవును,
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు.
చేయలేరు.
మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
అవును
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ లోకి ఫేస్ అవుతారు.
అవును
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును,
టైంకి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ చేంజ్ అయిపోతుంది.
మన సపోర్ట్ ఉండకపోవడం, అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును.
ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్ గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు 25 to 30 years age gap లో ఉన్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును.
అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే ఆ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా వదులుకున్నావు. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ ని వదిలేసి ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్ గా మైండ్ లో అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్ లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ ని మీరు సాటిస్ఫై చేయడానికి కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
డిస్టర్బ్ చేసుకో. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును. ఓకే, మరి ఇప్పుడు చెప్పారు కాబట్టి మేషం నుంచి మీనం వరకు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా థర్డ్ పర్సన్స్ రావడం, ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, లేకపోతే కపుల్స్ గా ఉండే లైఫ్ డిస్టర్బ్ అవ్వడం జరుగుతుందో ఒకసారి వివరించుకుందాం పదండి. మేడం, వృశ్చిక రాశి వారికి వాళ్ళ జన్మ జాతకంలో కనుక ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే థర్డ్ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్ రావడం, వాళ్ళ వల్ల వీళ్ళు సఫర్ అవ్వడం, కొంతమంది ఏమంటారంటే సఫర్ అవ్వట్లేదు, వాళ్ళు రావడం వల్ల మేము ఇంత ఎదిగిపోయాం అంటూ ఉంటారు కదా.
అవును
సో అలాంటివి జరిగే కంటే ముందు బేసికలీ జరుగుతాయి, జరిగితే మాత్రం కాంబినేషన్స్ తెలియాలి కాబట్టి కాంబినేషన్స్ ఏంటో ఒకసారి వివరిస్తే మా వాళ్ళు చెక్ చేసుకుంటారు వాళ్ళ జన్మ జాతకంలో ఉందా లేదా అనేది.
అవును. ఓకే ఓకే.
ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళు స్వతహాగా చాలా సీక్రెటివ్గా ఉంటారు, చాలా మిస్టీరియస్గా ఉంటారు.
ఓకే.
వీళ్ళు ఏం అనుకుంటున్నారు అనేది మనసులో అసలు పక్కనున్న వ్యక్తికి కూడా తెలియదు అనమాట. అంటే ఒక అంటే ఎస్పెషలీ మనము స్పెసిఫిక్ టాపిక్ ఎక్స్ట్రా మ్యారిటల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీళ్ళ నేచర్ చాలా సిడక్టివ్ ఉంటుంది.
ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళకి చాలా ఇంటెన్స్ గా ప్యాషనేట్ ఉంటారు అనమాట. అంటే ఒకరిని ప్రేమిస్తే కనుక చాలా మితంగా ప్రేమించే స్వభావం వీళ్ళకి ఉంటుంది.
ఓకే.
కాకపోతే కొద్దిగా కంట్రోలింగ్, కొద్దిగా కాదు ఒక వేరే లెవెల్లో ఉంటుంది అనమాట వీళ్ళ కంట్రోలింగ్.
ఓకే.
ఇంకా నన్ను ఇష్టపడితే నాతోటే ఉండాలి, నాతోనే మాట్లాడాలి, అంతే వీళ్ళ స్వభావం.
నాతోనే మాట్లాడాలి, నాతోనే ట్రావెల్ చేయాలి. Okay.
ఇది మనకి ఎక్కువ క్వాలిటీ ఎవరిలో కనిపిస్తుంది అంటే jyeshta నక్షత్రంలో వృశ్చిక రాశి వాళ్ళలో కనిపిస్తుంది.
Okay.
ఎందుకంటే అది మనకి ఎక్స్ట్రీమ్లీ కంట్రోలింగ్ అయిపోతుంది. అండ్ వృశ్చిక రాశిలో ఇప్పుడు లగ్నంలో రాహు ఉన్న, కుజుడున్న, చంద్రుడు ఇక్కడ నీచ నొందుతారు.
Okay.
భాగ్యాధిపతి అయిన చంద్రుడు వృశ్చిక రాశిలో నీచ నొందుతారు అనమాట. సో అట్లాంటప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా వీళ్ళకి ఇమోషనల్ గా కొంచెము పైకి వీళ్ళు కర్కాటక రాశిలాగా మీనరాశిలాగా ఇమోషనల్ గా కనిపించారు, కానీ వీళ్ళ ఇమోషన్స్ అన్ని కూడా లోపల దబాయించి పెట్టేసుకుంటూ ఉంటారు అనమాట.
Okay.
And ఇది ఒక వాల్కెనో లాగా ఎక్స్ప్లోడ్ అవుతుంది టైం వచ్చినప్పుడు, అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట.
Time వచ్చినప్పుడు. Okay.
And మనకి తేలు మనకి సింపుల్ గా చెప్తూ ఉంటాం కదా, సో ఇది వీళ్ళ నేచర్ కూడా కొద్దిపాటిగా అట్లాగే ఉంటుంది. తేలు మనకు పక్కకు వచ్చేంత వరకు మనకు తెలియదు అక్కడ తేలు ఉండింది అని, అంత మిస్టికల్ గా ఉంటారు అనమాట వీళ్ళు.
Okay.
So ఒకవేళ సప్తమాధిపతి శుక్రుడు అంటే వీళ్ళు జనరల్ గా వీళ్ళ స్పౌస్ ని చాలా ప్రేమించే భావనతోటే ఉంటారు, కానీ కొద్దిగా మనకి కాంబినేషన్స్ కనుక ఫేవరబుల్ గా లేనప్పుడు మనకి తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది.
Okay.
సో వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమాధిపతి శుక్రుడు కనుక నీచ స్థానంలో ఉన్న, లేకపోతే రాహు యొక్క వీక్షణలో ఉన్న, రాహుతో కలిసి సప్తమంలో ఉన్న, లేదా సప్తమాధిపతి అయిన శుక్రుడు వ్యయంలోకి వెళ్ళిన వీళ్ళకి కొద్దిగా స్పౌజ్ నుంచి డిస్టెన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపించే పరిస్థితి కనిపిస్తుంది.
Okay. Okay. Okay.
And వీళ్ళు వీళ్ళ భాగస్వామి వీళ్ళని చీట్ చేసేదానికంటే ఎక్కువ వీళ్ళు వీళ్ళ భాగస్వామిని చీట్ చేసే పాసిబిలిటీస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
Okay.
అది మల్టిపుల్ రిలేషన్షిప్స్ కి కూడా ఇది కొద్దిగా స్ట్రాంగ్ అయిపోతుంది. ఎందుకంటే కాల్పురుష కుండలిలో వృశ్చిక రాశి అష్టమ స్థానంగా చెప్తూ ఉంటాం అన్నమాట.
Okay.
మనకి ఈ సడన్ స్కాండల్స్ బయటపడడం కానీ, సీక్రెట్ గా రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసుకోవడం కానీ, వీళ్ళకి ఒక తెలియని భయం కూడా ఉండదన్నమాట. తెలియని ధైర్యం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అంటే ఏది జరిగినా నేను ఫేస్ చేయగలను, నేను ఇష్టపడిన వ్యక్తి కోసం నేను ఏ ఎక్స్టెంట్ వరకన్నా వెళ్ళగలను, ఎవరితోటైనా నేను గొడవ పెట్టుకోగలను, కావాల్సి వస్తే నేను నా ఉన్న రిలేషన్షిప్స్ ని వదులుకోవడానికి కూడా నేను రెడీగా ఉంటాను అనే ఒక తెలియని ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
Okay. Face చేయగలను. ఓకే.
సో దీనివల్ల కొద్దిగా వీళ్ళు డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందులో వృశ్చిక రాశిలో మనకి 3 నక్షత్రాలు కనిపిస్తాయి, విశాఖ, anuradha, jyeshta.
ఇష్టం.
సో anuradha వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళకి ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉంటుంది.
ఓకే.
ఎందువల్ల అంటే ఇది మన కొద్దిగా పురాణిక్ స్టోరీస్ కూడా ఉంటాయి. మనం నక్షత్ర సిరీస్ చేసుకున్నప్పుడు పురాణిక్ స్టోరీస్ వివరిస్తాము. సో ఈ anuradha నక్షత్రం వాళ్ళకి ఏంటంటే వీళ్ళు ఒకరిని ఇష్టపడతారు, కానీ వాళ్ళతోటి కలిసి సహజీవనం చేసే పాసిబిలిటీస్ ఉండవు.
ఓకే.
సో ఏదో ఒక రీజన్ చేత అక్కడ బ్రేక్ వచ్చి వీళ్ళు వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో మ్యారేజ్ చేసుకున్న వ్యక్తితో ఉన్నా కూడా వీళ్ళ మనసు మాత్రం అక్కడే ఉంటది అనమాట.
ఇంకా అక్కడ. ఓకే.
సో దానివల్ల వీళ్ళు కొద్దిగా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ వృశ్చిక రాశి లగ్నం అయ్యి పర్సనాలిటీ చాలా మిస్టీరియస్ గా ఉంటుంది. రాశి ఒకవేళ వృశ్చిక రాశినే అయ్యింది, చంద్రుడు వృశ్చికల్లోనే ఉన్నారు అని అనుకుంటే కనుక చంద్రుడు ఇక్కడ నీచనందుతారు కాబట్టి ఇమోషన్స్ కోసము పాకులాడుతూ ఉంటారు అనమాట. ఇమోషనల్ బ్యాలెన్స్ ఉండదు. సో దానివల్ల ఏంటంటే ఎవరు కొద్దిగా ప్రేమగా మాట్లాడినా సరే వాళ్ళకి అటాచ్ అయిపోతారు. ఒకవేళ ఇదే శుక్రుడు సప్తమాధిపతి అయి అష్టమంలో ఉన్నా, లేకపోతే మనకి లాభంలో ఉన్నా, అంటే అక్కడ కన్యారాశి అవుతుంది కాబట్టి ఇప్పుడు కన్యారాశిలో సప్తమాధిపతి వెళ్ళి ఉంటే గనక కొంతమంది ఎలా అనుకుంటారంటే భాగస్వామి నుంచి ఎక్కువ లాభపడతారు అని అనుకుంటారు.
ఓకే. అవును.
కానీ లాభానికి అంటే ఫైనాన్షియల్ లాభము మనం కాసేపు పక్కన పెడితే ఇక్కడ శుక్రుడు నీచనందుతారు కాబట్టి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్. ఈ శుక్రుడు సప్తమాధిపతి అయి రాహుతో కలిసి ఉన్న, శనితో కలిసి ఉన్న, ఎందుకంటే ఇక్కడ శని కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ లగ్నానికి శని కొద్దిగా పాపిగా కన్సిడర్ చేస్తూ ఉంటాం కాబట్టి అలా కూడా ఫేవరబుల్గా ఉండదు. ఈ శుక్రుడు అష్టమంలో ఉన్న లేదా అష్టమాధిపతి బుధుడు సప్తమంలో ఉన్న ఖచ్చితంగా వీళ్ళకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేవి మనము క్లియర్ కట్ బుల్లెట్ పాయింట్స్ లో చెప్పేయచ్చు. అండ్ వీళ్ళకి ఉండే నేచర్ కూడా చాలా సీక్రెటివ్ నేచర్ కాబట్టి అంత ఈజీగా బయటపడే ఛాన్సెస్ కూడా కనిపించవు. కానీ ఆ దశలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా బయటపడే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఎస్పెషలీ అష్టమాధిపతి దశ, బుధ దశ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళు బిహేవియర్ లో కూడా కొద్దిగా చేంజెస్ వచ్చేస్తుంటాయి. అప్పటి వరకు అసలు వీళ్ళు ఉన్నారా అనే ఒక తెలియని స్థాయిలో వీళ్ళు ఉంటే ఈ బుధ మహాదశ కానీ బుధ అంతర్దశ వచ్చేసరికి ఏంటంటే వీళ్ళ పర్సనాలిటీలో చేంజెస్ ఎలా వచ్చేస్తాయంటే ఏదో కాలేజ్కి వెళ్తున్న టీనేజ్ అమ్మాయి, టీనేజ్ అబ్బాయి అలాంటి బిహేవియర్ రావడము, వీళ్ళల్లో మార్పులు రావడము, కొద్దిగా హ్యాండ్సమ్ గా బ్యూటిఫుల్ గా రెడీ అవ్వడము, దీనివల్ల ఈ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఆబ్వియస్ వాళ్ళతోటి కొద్దిగా డౌట్స్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
యంగ్ అయిపోతారు. ఓకే. భయపడడం. ఎప్పుడు రెడీ అవ్వని వ్యక్తి సడన్ గా రెడీ అవుతే డౌట్.
ఓకే.
ఆ స్థాయిలో ఉంటుంది. సో ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు గనక కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి. సప్తమాధిపతి ఎస్పెషలీ శుక్రుడు వక్రిగతిలో ఉంటే గనక ఇది కూడా ఒక కాంబినేషన్ అవుతుంది. ఎందుకంటే 2 రిలేషన్షిప్స్ లేకపోతే 2 మ్యారేజెస్ అవ్వడానికి కూడా మనకి పాసిబిలిటీస్ కనిపిస్తాయి. ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో ఉన్నా కూడా ఇది మనకి రెక్టిఫై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ మనం ఎక్కువ చూసుకుంటే గనక సామాన్యంగా వృశ్చిక రాశిలో కొద్దిగా మనకి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళకి అంటే తెలిసి తెలియక అని అనను, కానీ అదొక రకంగా వాళ్ళు ఎదుటి వాళ్ళకి అలా అట్రాక్ట్ అయిపోతుంటారు. అండ్ వీళ్ళ కళ్ళల్లో ఉంటుంది ఎదుటి వాళ్ళని హిప్నటైజ్ చేసే ఒక మ్యాగ్నెట్ ఏదైతే ఉంటుందో వృశ్చిక రాశి వాళ్ళ కళ్ళల్లో ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో ఎలాంటి వాళ్ళనైనా సరే మాటలతో కొద్దిగా ఆకర్షితంగా చేసే పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే, మరొకసారి రెమెడీస్ కూడా వివరించండి.
వృశ్చిక రాశి వాళ్ళు లేదా వృశ్చిక లగ్నం వాళ్ళు రెమెడీస్ చేసుకోవాలనుకుంటే కనుక గౌరీదేవికి రెగ్యులర్ గా చేసుకోవడము, తెల్ల పుష్పాలతోటి అమ్మవారి ఆరాధన చేసుకోవడము, ఇక్కడ సప్తమాధిపతి శుక్రుడిని కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి మెయిన్ అగైన్ ఎక్స్ట్రా మ్యారిటల్స్ కి మనకి శుక్రుడు పాడైపోయి ఉంటే కూడా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అష్టమాధిపతి బుధుడు అవుతారు కాబట్టి లక్ష్మీనారాయణుడిని నిత్యం కొలవడం వల్ల, శుక్రవారం శనివారం స్పెసిఫిక్ గా నిత్యం కొలవడం వల్ల చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది.
ఓకే. ఓకే.
అండ్ చంద్రుడు కూడా కొద్దిగా రాశిలో నీచపడతారు కాబట్టి ఈ శివుడికి అభిషేకం చేయించుకోవడము, ప్రతి సోమవారం కూడా మీ హెల్త్ కనుక సపోర్ట్ చేస్తే కనుక ఉపవాసం ఉండినా కూడా మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది.
ఓకే.